Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా సాఫ్ట్గా గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే బోండాలు ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, లోపల కూడా చాలా బాగా కుక్ అవుతుంది. నార్మల్గా అయితే నైట్ కానీ లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెడతారు కదా, అలా నానబెట్టే పనే లేదండి. ఒక్క 5 నిమిషాలు కూడా నానబెట్టకుండా చాలా సింపుల్గా చేసుకునే ఈ బోండాలు ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 3/4 కప్పు పెరుగు తీసుకొని దానిలోకి ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ గోధుమ పిండిని కూడా బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూసారు కదండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత పిండిని వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా బీట్ చేయాలండి. ఈ విధంగా బీట్ చేయడం వల్లనే మనకి బోండా అనేది లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఇలా బీట్ చేయకపోతే లోపల ముద్ద ముద్దలాగా ఉండిపోతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్టు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మాత్రమే మిక్స్ చేయాలండి. తర్వాత ఇవి వేసిన తర్వాత నార్మల్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే బోండాలను వేసుకోవాలండి. ఆయిల్ వేడవకుండా వేసామంటే బోండాలు అడుగునే ఉండిపోతాయి. మనం బోండా వేసిన వెంటనే అవి పైకి తేలినట్టు ఉండాలి. అలా అయితేనే బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. బోండాలు ఇలాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన బోండాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అప్పటికప్పుడు వేసుకోవచ్చు. నైట్ నానబెట్టడం కానీ 10 నిమిషాలు పెట్టడం కానీ ఏమీ లేదు. అప్పటికప్పుడు వేసుకున్నా సరే చాలా సాఫ్ట్గా ప్లఫీగా వస్తాయండి. ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. అంతే అండి, ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే బోండాలు రెడీ. దీన్ని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీ, టొమాటో చట్నీ వేడితో తీసుకున్నా చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.